నమస్తే అండి. ఈరోజు సేమియాతోటి పులిహోర తయారు చేయడం చూపిస్తున్నాను. సేమియా ఇట్లా ముద్దలాగా కాకుండా మీకు చిన్న చిట్కాతోటి చూపించబోతున్నాను. సాయంత్రం దాకా కూడా ఉన్న అట్లాగే పాడైపోకుండా ఇట్లా దీనికి అది పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ఈ ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్లు తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ మీద నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత అప్పుడు సేమియా వేయాలి. ముందు నీళ్ళల్లో సేమియా వేసి ఉడికించడం అట్లా కాకుండా నీళ్లు పొంగు వచ్చేటప్పుడు అప్పుడు సేమియా వేయాలి. ఆ తర్వాత దాన్ని ఎలా తాలింపది తర్వాత చూపిస్తాను. నీళ్ళు బాగా మరిగినాయి కదా, ఇప్పుడు సేమియా పోసేద్దాం. ఒక్క నిమిషంలో ఉడికిపోద్దండి, ఎక్కువసేపు అవసరం లేదు. కరెక్ట్గా ఉడకంగానే స్టవ్ ఆపేసేయాలి. ఉడికిందండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఇది ఇప్పుడు దాకా హైలోనే ఉంచుకోవాలి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ నుంచి ఉడకటం అంతా అయిపోయిన దాకా హైలోనే ఉంచుకోవాలి. బాగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడపోస్తాను. వెంటనే దీన్ని ఆల్రెడీ ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నాను, చల్లటి మామూలు నీళ్లు, రూమ్ టెంపరేచర్, దాంట్లో వేసేస్తున్నాను. వేసేసి మళ్ళీ వడపోస్తాను. ఒక నిమిషం.
ఇది మామూలు తాలింపు వేసుకునేదాకా అట్లాగ దీంట్లోనే ఉంచుదాం. నీళ్ళు ఏమన్నా కొద్ది కొద్దిగా అట్లా వెళ్ళిపోతాయి దాంట్లోకి. ఇప్పుడు తాలింపు వేస్తాను. ఆయిల్ ఇట్లా ఇట్లా చుట్టూరు బాండీ మీద వేసేసుకుంటే ఇప్పుడు సేమియా వేసినా అంటుకోకుండా ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ వేసాను, మీకు చూపిస్తున్నాను. ఇట్లా మామూలుగా అయితే అంతవరకు వేస్తాం కదా, అట్లా కాకుండా దీనికి ఒక కోటింగ్ లాగా ఇట్లా చుట్టూరు వేస్తే అంటుకోకుండా ఉంటుంది. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేస్తున్నాను, తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పు, పల్లీలు. ఇవి మూడంతులు వేగిన తర్వాత జీడిపప్పు వేస్తాను. పసుపు ఇప్పుడే వేస్తున్నాను, తర్వాత అయితే కలవదనమాట. సేమియాకి అక్కడక్కడ అక్కడ కొంచెం అక్కడ కొంచెం అంటుకుంటుంది. ఎండుమిరపకాయల కారం సరిపోతుందండి ఈ క్వాంటిటీకి, లేదనుకుంటే తక్కువ అయిద్ది అనుకున్నాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఈ సేమియాని దీనిలో వేసేస్తున్నాను. వేయగానే వెంటనే స్టవ్ ఆపేసేయాలి, లేదంటే ఈ అంచులకి అది కరుసుకొని పోద్ది అనమాట, గట్టిగా అయిపోతుంది. ఆపేస్తున్నాను స్టవ్. స్టవ్ మీద ఉంచి వేస్తున్నప్పుడే తడి లేకుండా వస్తుంది అనమాట, లేదంటే దించిన తర్వాత వేస్తే కూడా కొంచెం తడి తడిగా ఉంటుంది.
ఈ క్వాంటిటీకి ఒక నిమ్మకాయ సరిపోతుందండి. నిమ్మకాయ రసం తీసుకొని స్టవ్ ఇది చల్లారిన తర్వాత వేసేయాలి. ఇప్పుడే సాల్ట్ కూడా వేస్తాను. ఇంకా కలిపేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఇది ఇట్లా పొడి పొడిలాడుతూనే ఉంటుంది ఇంకెంతసేపు ఉన్నా కానీ.